Hello hi, welcome to my channel Siri Sankula. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. కార్తీక సోమవారం కదా. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ చేసుకునే పూజ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అలానే ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. నా దగ్గర స్ఫటికలింగం ఉందన్నమాట. సో దానికి ఇలా మార్నింగ్ అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను. ఇది వచ్చేసి మా తమ్ముడు అరుణాచలం వెళ్ళినప్పుడు నా కోసమని తీసుకొని వచ్చాడు. ఆ విగ్రహం చూసినప్పుడల్లా నాకు ఎంతో బ్లెస్ఫుల్గా అనిపిస్తుందండి. ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలానే లంచ్ రెసిపీస్ షేర్ చేస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి క్యారెట్ అండ్ బీట్రూట్ దోశ చేశాను. ఇది వచ్చేసి మా బాబుకి అనమాట. వాడికి ఓట్స్ పెడతానమాట బ్రేక్ఫాస్ట్ లాగా. ఓట్స్ ఉండే కదా, రోల్డ్ ఓట్స్ని, వాటిని ఫైన్ పౌడర్ లాగా చేసి ఆ యాపిల్ని బాయిల్ చేసి అది స్మూత్ పేస్ట్ లాగా చేసి ఆ ఓట్స్ అండ్ యాపిల్ని మిక్స్ చేసి అది వాడికి బ్రేక్ఫాస్ట్ లాగా పెడతానమాట. ఇది చాలా హెల్దీ అండి బేబీస్కి. నేను అది వాడికి 8th month అప్పటి నుంచి పెడుతున్నాను. ప్రజెంట్ వాడికి అయితే 10th month అనమాట. చాలా హెల్దీగా ఉంటుంది ఆ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. మేమైతే ఇలా క్యారెట్ అండ్ బీట్రూట్ దోశ వేసుకున్నాము. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అలానే కొంచెం కారం స్ప్రింకిల్ చేసుకుంటే ఆ స్వీట్నెస్ అనేది తెలియకుండా చాలా బాగుంటుంది టేస్ట్. నా బ్రేక్ఫాస్ట్ అయితే కొంచెం యాపిల్ అండ్ ఇలా 2 దోశ తిన్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి లంచ్ రెసిపీ. నేను వచ్చేసి గోబీ రైస్ చేశాను. సాసెస్ ఏమీ యూజ్ చేయకుండా ఇలా గోబీ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ ఇలా క్యాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఒక 90% ఉడకాలన్నమాట. గోబీ 90% ఉడికిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం క్యారెట్ని తురుముకొని దాన్ని కూడా వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 3 to 4 పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 టొమాటోస్ని తీసుకొని వాటిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఇలా కడాయిలో వేసుకొని దానిలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, అలానే కొంచెం కారం వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ముందుగా బాయిల్ చేసుకున్న గోబీ ఉన్నాయి కదా, దానిలో నుంచి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, అలానే శనగపిండి బాగా ముక్కలకి పట్టేలా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. వాటిని ఇలా టొమాటో పేస్ట్ ఉంది కదా, దానిలో వేసి కలిపేయడమే. తర్వాత బాయిల్ చేసుకున్న రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you all.